హాయ్ ఫ్రెండ్స్, నా పేరు రఫీ. మీరు చూస్తున్నారు ఇది వచ్చి ఎస్ఎం కన్స్ట్రక్షన్ అనేది. కన్స్ట్రక్షన్ భూమి పూజ అనేది జరుగుతుంది. మీరు కన్స్ట్రక్షన్ చేయించుకునే ఉద్దేశం ఉంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి మనం టేక్ కర్ర కొంటున్నామండి. ఆ బిల్డింగ్ అనేది చూపించానండి. ఆ స్థలం అనేది, ఆ స్థలంలో కన్స్ట్రక్షన్ అనేది జరుగుతుంది. మరిన్ని మీరు బిల్డింగ్స్ కొనాలన్నా, అమ్మాలన్నా, ఇన్ కేస్ కట్టించుకోవాలన్నా మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. ఇది వచ్చేసి ఇక్కడ గుమ్మం అనేది నిలబెడుతున్నామండి. వాళ్ళు పూజా కార్యక్రమం అది చేస్తున్నారు. వర్కర్ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు. అలాగే మీరు బిల్డింగ్ కట్టించుకునే ఉద్దేశం ఉంటే మీ స్థలంలో మేమే కట్టేసి ఇస్తామండి. అడుగు లెక్క కాంట్రాక్ట్ తీసుకుంటాం. వచ్చేసి మొత్తం ఫుల్ మెటీరియల్ కాంట్రాక్ట్ అండి. ఫుల్ ఫినిషింగ్ చేసి తాళాలు ఇచ్చే బాధ్యత కూడా మందేనండి. వాళ్ళకి జస్ట్ ఏంటంటే చిన్న చిన్న పనులేనండి. జస్ట్ పూజ చేసుకోవడం, జస్ట్ ఇంట్లో రావడం, అంతే తప్పితే వాళ్ళకైతే వేరే ఖర్చులు ఉండవు. మొత్తం టోటల్గా మన ఖర్చేనండి. ఇది వచ్చేసి టేకు గుమ్మాలు ఇచ్చామండి వీళ్ళకి. ఇది వచ్చేసి ఒక అడుగు వచ్చేసి ఇరవై నాలుగు వందలకి చేస్తున్నాము. ఒక అడుగు ఇరవై నాలుగు వందలు ఫుల్ ఫినిషింగ్తో చేసి ఇస్తున్నామండి. అలాగే ఒక అడుగు పద్దెనిమిది వందల కాడి నుంచి మనకి స్టార్టింగ్ అండి. పద్దెనిమిది వందలకి వచ్చేసి సెమీ ఫినిష్డ్ ఇస్తామండి. అలాగే ఫుల్ ఫినిషింగ్ వచ్చేసి ఇరవై నాలుగు వందలకి చేస్తున్నాము. అలాగే ప్రీమియం క్వాలిటీ ఫుల్ లగ్జరీగా మనం ఇవ్వాలనుకుంటే మూడు వేల రెండు వందలకి అనేది ఫుల్ ప్రీమియం క్వాలిటీ వర్క్ అనేది చేపిస్తున్నాము. మీరు ఇలాంటి బిల్డింగ్లు కట్టించుకోవాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మేము కన్స్ట్రక్షన్ అనేది చేసిస్తాము. మాది వచ్చేసి ఎస్ఎం కన్స్ట్రక్షన్. మన ఫర్మ్ పేరు వచ్చేసి ఎస్ఎం కన్స్ట్రక్షన్ అండి. ప్రతి బిల్డింగ్ అనేది మా చేతుల మార్గా జరుగుతూ ఉంటాయండి. కన్స్ట్రక్షన్ అనేది జరుగుతూ ఉంటాయి. అలాగే బిల్డింగ్లు అనేది సేల్ చేస్తూ ఉంటాము. స్థలాలు కూడా సేల్ చేస్తూ ఉంటాము. పొలాలు కూడా సేల్ చేస్తూ ఉంటాము. మీరు అమ్మాలనుకున్నా కూడా మా నెంబర్కి కాంటాక్ట్ చేయొచ్చు. అలాగే మీరు బిల్డింగ్ కట్టించుకునే ఉద్దేశం ఉన్నా కూడా మా నెంబర్కి ఫోన్ చేయండి. ఎస్టిమేషన్ తీసుకోండి. నచ్చితే మా ద్వారా వర్క్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. మేము అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. మా వర్క్ అనేది ఒకటికి నాలుగు మూడు జరుగుతున్నాయండి. ప్రస్తుతం అయితే ఒక మూడు అనేది రన్నింగ్లో ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు, విజిటింగ్కి రావచ్చు. కంప్లీట్ అయినవి కూడా ఉన్నాయండి. అవి యాక్చువల్గా ఇళ్లలో జనాలు కూడా వచ్చేసారు. మీరు కావాలంటే వాళ్ళతో కూడా మాట్లాడుకోవచ్చు, చూసుకోవచ్చు ఇల్లు అనేది. ఇది వచ్చేసి సేల్కి తీసిన కన్స్ట్రక్షన్స్ కూడా కొన్ని ఉన్నాయండి. మేము సేల్ కూడా చేస్తూ ఉంటాము. ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ అనేది చేపిస్తున్నాము వీళ్ళకి. కస్టమర్లకి కోరుకున్నట్టు కన్స్ట్రక్షన్ చేసిస్తున్నామండి. కొంతమందికి ఏంటంటే ఒక బిల్డర్ కట్టింది, మేము వెళ్ళి కళ్ళు మూసుకొని కొనలేము కదా, అది మేము కట్టించుకుంటే ఇంకా బాగుండిద్ది అనే ఉద్దేశం ఉన్న వాళ్ళకి మాత్రం ఇది బాగా పని చేసిద్దండి. వాళ్ళు దగ్గరుండి వాళ్ళు చూసుకుంటా వాళ్ళ చేతుల మీద అన్నీ జరుగుతా కన్స్ట్రక్షన్ చేసుకునే తృప్తి అనేది వేరే అండి. వాళ్ళు ఇప్పుడు చూస్తున్నారు కదా మీరు ఎంత పద్ధతిగా వాళ్ళు పూజా కార్యక్రమం చేస్తున్నారు, గుమ్మం పెట్టడానికి ఎంత సెంటిమెంట్గా ఫీల్ అవుతున్నారు అనేది. ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అండి. బిల్డింగ్ కట్టుకునే వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ సెంటిమెంట్ అనేది. ఇలా మీరు కట్టించుకుంటే మేము కట్టేసి ఇస్తామండి. మీకు అనేది బిల్డింగ్ అనేది మేము కట్టేసి ఇస్తాము. అలాగా పూర్తిది ప్రతిదీ మీ చేతుల మీద జరగడం వల్ల మీకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది ఉండిద్ది. మీరు బిల్డింగ్ కట్టుకుంటే ఇలాగే కట్టుకోవాలి అనే ఒక ఇది కూడా వస్తుంది, మీకు ఇంటెన్షన్ వస్తుంది, దాంట్లో మీకు ఇంట్రెస్ట్ వస్తుంది ప్రతి దాంట్లో. ఏంటంటే ఏది చేసినా మనం ఇంపార్టెంట్ ఏంటంటే ప్రతిదీ వాళ్ళ పద్ధతి ప్రకారంగా జరిగితే ఇంకా బాగుండిద్ది అనేది మా కోరిక. ఏంటంటే ఒక బిల్డర్ కట్టింది పూజ చేశాడో లేదో, నవధాన్యాలు వేసాడో లేదో, మొత్తం కంప్లీట్గా జరిగిందో లేదో అని చిన్న చిన్న డౌట్స్ ఉంటాయి డైరెక్ట్ బిల్డర్ కట్టిందంటే. అదే మనం డైరెక్ట్గా ఇలా కట్టించుకున్నామండి, అన్నీ చూస్తా చెక్ చేసుకుంటా ఫుల్ సాటిస్ఫాక్షన్తో బిల్డింగ్ అనేది కట్టించుకోవచ్చు. మీరు బిల్డింగ్ కట్టుకోవాలనుకుంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చూసారుగా గుమ్మాలు పెట్టడం అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి గోడలు అనేది టక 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 లెగిసిపోతున్నాయి. కొన్ని రోజుల్లో ఇది స్లాబ్ వీడియో కూడా చేస్తున్నానండి, చూసుకోవచ్చు. మనం ఏడు వరుసల తర్వాత ఒక బెల్ట్ అనేది రన్ చేసాము, చూసుకోవచ్చు మీరు. ఒక చిన్న బెల్ట్ అనేది రన్ చేసాము ఐరన్తో. ఇది వచ్చేసి మొత్తం అడుగు పోస్టులతో ఉందండి. కన్స్ట్రక్షన్ అనేది చేసేస్తున్నాము. మేము వచ్చేసి ఫౌండేషన్లో డస్ట్ యూస్ చేస్తామండి. ఫౌండేషన్ కూడా రెడ్ బ్రిక్ రెడ్ బ్రిక్ ఇది మొత్తం ఫౌండేషన్ కూడా రెడ్ బ్రిక్, మొత్తం మైలవరం మైలవరం నుంచి తెచ్చిన రాయి అండి. ఇది హెవీ సైజులో ఉంటే చాలా బాగుండిద్దండి. ఇది వచ్చేసి కన్స్ట్రక్షన్ ఎలా కావాలంటే అలాగా మీకు మీకు తగ్గట్టు మీ బడ్జెట్కి తగ్గట్టు మేము చేసిస్తామండి. మీరు కన్స్ట్రక్షన్ చేయించుకునే ఉద్దేశం ఉంటే మా నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మా number double nine double six two nine one four three two అండి. ఇది నా పర్సనల్ నెంబర్, నాకు ఫోన్ చేయొచ్చు, నేనే మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు బిల్డింగ్లు కట్టించుకోవచ్చు. ఓకేనండి, ఫుల్ సాటిస్ఫాక్షన్తో ఉండిద్దండి. ఓకే.
అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. మీ మిత్రులకు ఎవరైనా బిల్డింగ్ కట్టుకున్న వాళ్ళకి మంచి ఆఫర్ మంచి ప్రైస్ లో ఇస్తామండి. ఓకేనండి, బాయ్.